Hi friends, welcome back to our channel. ఈరోజు మరి మరికొన్ని విషయాలతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మరి ముఖ్యంగా ఫైనల్ కీ వస్తుందా రాదా అనేది ముఖ్యమైనటువంటి విషయం. ఎస్, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ చిన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. చాలామందికి ఇలా వీడియో ప్లే చేసినప్పుడు తెలుగు అంటే తెలుగు లాంగ్వేజ్లో కాకుండా ఇంగ్లీష్లో ఎవరో ఒక ఇంగ్లీష్ వ్యక్తి మాట్లాడినట్టు వస్తుంది కదా, అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇగో ఇక్కడ సెట్టింగ్స్ అని ఉంది కదా, ఇక్కడ ఈ సెట్టింగ్స్ అనేటువంటి దానిలో క్లిక్ చేసి ఆడియో ట్రాక్ అని ఉంటుంది. ఓకే, ఈ ఆడియో ట్రాక్ను కనుక మీరు ఇక్కడ ఉంది కదా, ఈ ఆడియో ట్రాక్ అని వచ్చిన తర్వాత ఎస్ తెలుగు ఒరిజినల్ అని క్లిక్ చేసుకోండి. యాక్చువల్గా మీకు ఇక్కడ క్లిక్ అయి ఉంటుంది, సో దాన్ని ఇక్కడికి తీసుకోండి. దానివల్ల మీకు నార్మల్ లాంగ్వేజ్లోనే ప్లే చేయటం జరుగుతుంది అనమాట. Yes friends, that is what the information. Yes, now I'm going into the video original information. Yes, మనం మెయిన్గా ఎదురు చూస్తున్నటువంటి విషయం ఏంటంటే ap dsc ఈ రోజు కీ వస్తుందా రాదా అనేది విషయం అనమాట. అయితే ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే ఇక్కడ కేసుల కారణంగా ఆలస్యం అయ్యే ఛాన్స్ ఉందా అంటే, కేసులు అసలు అయినాయా అంటే అయినాయి. ఎస్, రెండు కేసులు అయితే అయినాయి మనకి. అంటే బిగినింగ్ నుండి చాలా కేసులు అయినాయి. ఇప్పటికీ ఒక కేసు మనకి ఏప్రిల్ ఇరవై ఐదున అయినటువంటి ఒక కేసు ఉంది. అది ఇప్పటికీ రెండు హీరింగ్లు అయినాయి. మూడో హీరింగ్ ముప్పయో తారీఖున ఉందన్నమాట. అంటే రేపు లేదు ఎల్లుండి మనకి ముప్పయో తారీఖున ఉంది ఆ హీరింగ్. అది దేని గురించి అంటే యాక్చువల్గా ఆ మెయిన్గా ప్రొఫెషియన్సీ టెస్ట్ టీజీటీకి అవసరమా? ఆల్రెడీ టెట్ ఉంది కదా దానికి క్వాలిఫైయింగ్ మార్క్స్లో టెట్ ఉన్నప్పుడు ఆల్రెడీ టెట్లో థర్టీ మార్క్స్ ఇంగ్లీష్ పెట్టేస్తారు కదా, దానికి మళ్ళీ ఈ proficiency test as per the N C T E guidelines ఇవి అవసరం లేదు కదా, టెట్ టెట్ ఉంది కాబట్టి ఈ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టాలి అని ఎన్సిటిఈ గైడ్ లైన్స్ పెట్టలేదు కాబట్టి మీరు ఎందుకు ప్రొఫిషియన్సీ టెస్ట్ పెడుతున్నారు అనే దాని మీద ఒక కేసు అయింది. అది ముప్పై తారీఖున మనకి ఉంది. కానీ ఆ కేసులో ఎక్కడా కూడా హైకోర్టు స్టే ఇవ్వండి రిజల్ట్ను కానీ లేదా కీని కానీ ఎక్కడా కూడా స్టే ఇవ్వండి అని ఎక్కడా చెప్పలేదు. చట్టం తన పని తను చేసుకొని పోతూనే ఉంది కాబట్టి దానివల్ల అయితే ఛాన్స్ అయితే ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ పి ఫిజికల్ ఎడ్యుకేషన్ పి దీనికి సంబంధించిన పీటీ టీచర్ల గురించి వాళ్ళు కూడా కేసులు వేసారు. ఈవెంట్స్ జరపాలి, యాక్చువల్గా ఈవెంట్స్ జరపకుండా డైరెక్ట్గా పోస్టింగ్ ఇస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. నిజమే, ఈవెంట్స్ జరపాలంటే జరిపివ్వాలంటే ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళు పరిగెత్తగలుగుతారా? కొంచెం ఏజ్ ఇప్పుడు ఫ్రెష్గా వచ్చిన వాళ్ళేమో బాగా పరిగెత్తారు, ఆల్రెడీ కొంచెం థర్టీ ఫైవ్ ఫార్టీలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళు పరిగెత్తలేరు కదా. వాళ్ళతో పాటు ఈవెంట్స్ ఎలా చేస్తారు? ఇప్పటికప్పుడు నువ్వు నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని బట్టి నువ్వు ముందుకెళ్తే అప్పుడేమన్నా ఇవన్నీ చేస్తారు. కానీ ఇంత లేట్ చేసి ఏడు సంవత్సరాలు లేట్ చేసి ఇప్పుడు మనకి ఈవెంట్స్ జరపాలి అంటే అది మాత్రం పాసిబుల్ అయ్యేది కాదు ఫ్రెండ్స్. కాబట్టి అది కూడా కేసు అనేది కొట్టివేయబడుతుంది, అది కూడా పెద్ద కేసు ఏం కాదనమాట. ఒక్కవేళ ఆగినా ఆ పోస్ట్ వరకే ఆగిద్ది కానీ మనకైతే ఆగదు. ఎస్, ఈ రోజు క్యూ వస్తుందా అంటే తప్పనిసరిగా ఈ రోజు అయితే మ్యాక్సిమం ఈ రోజు నాలుగు గంటల లోపు లేదా నాలుగు గంటల తర్వాత అయినా సరే ఈ రోజు కీ అయితే రాను రానుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను, ఇరవై ఎనిమిదిన నాన్ లాంగ్వేజెస్, ఇరవై తొమ్మిది లాంగ్వేజెస్, ముప్పై మన ఎస్జిటి పో ఇవి వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పాను అనమాట. నేను చెప్పినటువంటి విషయాన్ని చాలామంది సర్క్యులేట్ చేస్తున్నారు, ఏదో సపరేట్గా టైప్ చేసి వీడియోలో చెప్పిన దాన్ని ఎనిమిదో తారీఖు మెరిట్ లిస్ట్ అని, లేదా పదో తారీఖు అదేని, సారీ ఎనిమిదో తారీఖు మెరిట్ లిస్ట్ వచ్చి పదో తారీఖు సెలక్షన్ లిస్ట్ వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయింది పదిహేను నుండి ఇరవై వరకు, ఆ తర్వాత ట్రైనింగ్ అని ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను. అదే విషయం చాలామంది సర్క్యులేట్ చేస్తున్నారు. Okay, that's fine. So నేను కూడా చెప్పేది అదే ఫ్రెండ్స్, ఈ రోజు కంపల్సరీగా మనకి కీ వస్తుంది. మ్యాక్సిమం నాలుగున్న నాలుగు తర్వాతగానే వస్తుందని నా నా ఒపీనియన్. కాబట్టి అందరూ ఓపికగా వేచి ఉండండి. కంపల్సరీగా we are going to get good result. And సర్టిఫికెట్లు కూడా అందరూ తెచ్చుకోండి ఫ్రెండ్స్, దగ్గర తెచ్చి పెట్టుకోండి. ఎవ్వరూ కూడా సర్టిఫికెట్స్ ఓడి కావాలా, ప్రొవిజనల్ కావాలా ఇలాంటివి ఏమి చేయకండి ప్లీజ్. ఓడి లేకపోయినా పర్వాలేదు, మీకు ప్రొవిజనల్ ఉన్నా తీసుకుంటారు, no problem at all. And caste certificate పాతది కావాలి, పాతది ఉంది వన్ ఇయర్ బ్యాక్ది తీసుకోవాలా, కొత్తది తీసుకోవాల్సిందే కంపల్సరిగా, అదొకటి తీసుకొని తీరాల్సిందే కొత్తది. ఆ తర్వాత ఇంకా చాలామంది వీడియోల్లో నాకు అన్ని వచ్చినాయి నాకు వస్తుందా జాబు, ఇన్ని వచ్చినాయి నాకు వస్తుందా జాబు, ప్లీజ్ దయచేసి అవి అడక్కండి, ఎందుకంటే అది ఎవ్వరూ చెప్పలేరు, అది అంతే. ఇంకా దాన్ని మనం అనవసరంగా ప్రొలాంగ్ చేసుకొని వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి చేసేది ఏం లేదు. ఫైనల్ కీ వచ్చేంత వరకు, సరే మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు కూడా మనకి ఎట్టి పరిస్థితిలోనూ ఎవరు ఏందనేది తెలియదు. కాబట్టి దయచేసి ఎవరిని అడక్కండి. నిజం చెప్పాలంటే వాళ్ళు వాళ్ళు చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎప్పుడు మ్యాక్సిమం మీరు రెస్పాండ్లో ఎస్ ఛాన్స్ is there అని పెడుతుంటాను. ఎందుకంటే మిమ్మల్ని మీకు రాదు అని చెప్పలేక, వస్తుంది అని చెప్పడానికి ధైర్యం చాలక ఏంటి మేబీ ఛాన్స్ అని పెడుతున్నాను. ఇది ఎవరైనా ఇదే చెప్తారు, ఫైనల్ కీ రానివ్వండి, మెరిట్ లిస్ట్ రానివ్వండి అంటారు. మీరు అనవసరంగా అవన్నీ చెప్పుకొని ఇబ్బంది పడకండి, దయచేసి ఎవరిని అడగొద్దు. Okay, thank you friends. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మీ గ్రూప్స్లో. Thank you.